ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, మేషరాశి వారికి ఈ ఆగస్టు నెలలో సంపాదన పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇంతకు మునుపు కొన్ని విషయాలలో నేర్చుకున్నటువంటి అనుభవం వల్ల, అంటే తాను ఒకటి తెలిస్తే దైవం మరొకటి తెలిసింది అని అలాంటి కొన్ని ఫేస్ చేసిన వాళ్ళు ఉన్నారు మేషరాశి వాళ్ళు. మరి ఈసారి కొంచెం చిన్న చిన్న మార్పులు అనేటువంటివి చేసుకోగలుగుతారు వాళ్ళు. రియలైజ్ అవ్వడము అనేటువంటిది కూడా జరుగుతుంది. అలాగే కాళ్ళు, మోకాళ్ళు, పాదాలు అంటే కాళ్ళకి సంబంధించి కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే కాళ్ళ నొప్పులను, తిమ్మిర్లు ఎక్కటమనో అలా చిన్న చిన్నవి అనారోగ్యము అనేటువంటిది ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించటము అనేటువంటిది ఆరోగ్య విషయంలో చాలా మంచిది. అలాగే విదేశం వెళ్ళాలి అని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నటువంటి వారు ఈ రాశివారు ఈ మాసంలో తప్పనిసరిగా యోగము అనేటువంటిది ఉంటుంది. మరి చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా అధిక లాభాలు గడించగలుగుతారు. వీరు ఈ మాసం మొత్తం కూడా లక్ష్మీ అమ్మవారిని ఆరాధించటం, శివుడికి అభిషేకం చేయటము అనేది చెప్పదగ్గ సూచన. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమంది షేర్ చేయండి.